అసలు నేను అసలే అసలు ram charan అసలు బుచ్చిబాబు ఏం మాయ చేసిన ఆ గెటప్ అయినా, ఆ హెయిర్ స్టైల్, ఆ సెటప్, అసలు ఆ చేతులు అది పట్టుకొని నాకైతే నేనైతే అసలు ram charan అన్న నీకు ఎంత మంది ట్రోలింగ్ చేసిలో వాళ్ళందరికీ రాడ్డు దింపాలా ఈ సినిమాతోని. ట్రోలింగ్ చేసిన నా కొడుకులకు ఈ సినిమాతోనే సమాధానం చెప్పాలా. పెద్ది ఆ పోస్టర్ వస్తే గూస్ బంప్స్ అని అసలు అసలు ఈ బుచ్చిబాబు గారు భారీగా ప్లానింగ్ చేసిన భారీ బడ్జెట్, ఎందుకంటే కాస్టింగ్ కూడా పెద్ద కాస్టింగ్ ఉందన్న. మన మున్నా బాయ్, జగపతి బాబు గారు అండ్ మన శివన్న వీళ్ళందరినీ తీసుకొని ఒక మంచి యుద్ధానికి కంబ్యాక్ ఇస్తారు. నా పక్కా పోస్టర్ తో ఎవరికి సమాధానం చెప్పాలో, ఏ నా కొడుకు ఏ నా పార్టీకి సమాధానం ఇయ్యాలో ఈ సినిమాతో పెద్దితో ఇస్తాడు. నాకైతే చాలా నమ్మకం ఉందన్న. అండ్ ram charan అన్న నీ పోస్టర్ కూడా నాకైతే అసలు ఆ బాడీ ఏందన్న, ఆ హెయిర్ స్టైల్, అసలు ఆ బాడీ పెంచిండు భయ్యా. మా అన్న is come back పెద్దితో వస్తాండు. ఒక్కొక్క నా కొడుకు ఒక్కొక్క పార్టీకి దింపుతాడు రాడని ఈ సినిమాతో చెప్పుకోవచ్చు అన్న.
అయితే ఉన్న కాంట్రవర్సీ గురించి మనందరికీ తెలిసిందే.
ఆ
కొంతమంది ఏమంటున్నారంటే మమ్మల్ని కాపీ కొట్టేశారు, యాస్టీస్ సేమ్ గడ్డము, same look, same mass element అని. మరి వాళ్ళకి ఏం చెప్తారు?
అన్న ఇప్పుడు మనుషులందరూ నీకు గడ్డం, నాకు గడ్డం లేదు, నీకు గడ్డం ఉంది అంటే ఆ సినిమాకి ఆ స్టోరీకి బుచ్చిబాబు తెలుసు అన్న.
అవును,
ఉప్పెన సినిమా వచ్చినా బ్లాక్ బస్టర్, ఆయనకి ఏది కావాలో తెలిసిండు. ట్రోలింగ్ చేసిన వాళ్ళు అదే పని అన్న, వాళ్ళకి పని వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మీరు ఏ పార్టీ నా బైక్ ఆడి చేస్తారో ఆడి చేస్తారో నాకు తెలియదు, సారీ బుచ్చి మాట. ఎందుకంటే మా ram charan గురించి తెలుసు, గేమ్ చేంజర్ ఎంత మంచి సినిమాని కావాలని నాకు చెత్త నాకు నెగిటివ్ చెప్పి చేసిండు. ఈసారి పెద్దితో దింపుతాడని చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్.
బుచ్చిబాబు గారు అంటేనే సుకుమార్ గారికి శిష్యుడు, సేమ్ కొద్దిగా అలా కనపడతానే ఉంటాయి. సో మరి ఆ సబ్జెక్ట్ లో అలా
అన్న గురు శిష్యుని తర్వాత గురువు సినిమా, శిష్యుని సినిమాలు ఎలా అంటే గురువు సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో తెలుసు. మన ram charan యాక్టింగ్ గురించి మనం చెప్పుడు ఆస్కర్ అవార్డు అన్న, ఆయన గురించి మనం అసలు కలవడమే గొప్ప. ఆయన యాక్టింగ్ అంటే మెగాస్టార్ కొడుకైనా కూడా అంత గౌరవము, ఆయన అంత బల్పు ఉండదు అన్న. కొందరు హీరోలకు బల్పు, మొన్న వచ్చిన బచ్చా నా కొడుకులకు నేను హీరోని ఫోటో కూడా ఇయ్యరు నా కొడుకులు. అరే నేను యాక్టర్ నాకు అరే ఒక ఉన్నాడు వాడి పేరు చెప్పదు అని చాలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు నా మొదటి సినిమాలు ఫ్లాప్లే తెలుసుగా వాళ్ళ పేరు. యాక్టర్ అన్న అన్న నమస్తే అంటే ఫోటో కూడా ఇయ్యరు నా కొడుకు, అంత గుర్తులు. కానీ ram charan అన్న నమస్తే అన్న అంటే ఫోటో సార్ పల్మల్ గొడిలో ఇద్దరు నలుగురు బోన్సర్లు. అరే నేను ఒకటి చెప్తా బాయ్, మీరు మొన్న మొన్న వచ్చి నాలుగు సినిమాలు వరుసగా రెండు మూడు సినిమాలు పోయినాయి ఒక్కొక్కటి తెలుసు. అంత యాటిట్యూడ్ ఎందుకు, మేం లేకపోతే మీరు ఎక్కడిది? అరే ఫ్యాన్స్ కే రెస్పెక్ట్ చేయరు, ఫోటో టైం కూడా అంత బలుపు. కానీ ram charan అన్న మాట్లాడతారు, పలకరిస్తారు, నమస్తే అన్న వీళ్ళకు చూసి కూడా కళ్ళు ఏదో పెట్టుకున్నాడు తెస్తారు నా బోన్సర్లు వాళ్ళకి పది మంది బోన్సర్లు. ఒరే నీ అవ్వ బోన్సర్లు నువ్వే అన్నస్తున్నాడు వాడైతే పీకాడు, మళ్ళీ సినిమా రిలీజ్ అవుతుంది. ఫ్యాన్స్ కి కూడా అరే రియల్ బ్రో చాలా తప్పు బ్రో, అట్లా ఫ్యాన్స్ కి రెస్పెక్ట్ చేయాలి. నువ్వు ఫోటో నమస్తే అని పెట్టాలిగా, మళ్ళీ ఇద్దరు ముగ్గురు వాళ్ళు నూకేస్తారు, వాళ్ళు నూకినాడు మొన్న వాడు పడ్డాడు నా వానికి, అరే నూకేస్తారు మొన్నడు అని చెప్పాలిగా. ఫ్యాన్స్ లేని హీరో ఎక్కడిది, రెస్పెక్ట్ చేయండి. మెగాస్టార్ కొడుకైనా కూడా రెస్పెక్ట్ ఇస్తాడు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. పెద్దితో ఇట్టు కొడుతున్నాం, కమ్ బ్యాక్ మూవీ అంతే.